మేడం ఒక్క నిమిషం మేడం,
ఒక నిమిషం.
ఐదుగురు కలిసి రండి మేడం. ఓకే రండి
మేడం ఇటు రండి మేడం, ఇటు పక్కన రండి.
మాయా వెనక్కనాడు.
మరొకసారి నందిగాం తరఫున, తెలుగుదేశం తరఫున మరి అభ్యర్థిగా నామినేషన్ వేసుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఎప్పుడు కూడా నందిగాం నియోజకవర్గానికి ఒక పెద్ద దిక్కుగా ఉంటూ మరి ఏ ఏ సమస్య అన్నా కూడా ఒక పెద్దన్నలా తోడుగా ఉంటున్న మన మంత్రివర్యులు దేవినేని ఉమా గారికి, అదేవిధంగా ప్రతి విషయంలో కూడా ఒక పెద్ద దిక్కుగా నందిగామ నియోజకవర్గానికి ఎంతో సహకారాన్ని ఇస్తూ ఈరోజు టాటా ట్రస్ట్ ద్వారా కానీ, అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా కానీ ఈరోజు నందిగామ నియోజకవర్గమే కాదు, మరి విజయవాడ పార్లమెంట్లోని ప్రతి ఇంట్లో కూడా ఒక కుటుంబ సభ్యునిగా ఒక మంచి స్థానం ఏర్పరచుకున్న మన ప్రియతమ ఎంపీ గారు కేశినేని నాని గారికి, మన ఎమ్మెల్సీ రామకృష్ణ గారికి, అదేవిధంగా సభకు చేసిన ప్రముఖులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. నిజంగా నందిగామ మరి రాజకీయంగా ఎంతో చరిత్ర కలిగిన మరి గడ్డ, మరి తెలుగుదేశానికి ఇది కంచుకోట నందిగామ. ముఖ్యంగా రమణ గారు కానీ, మన నియోజకవర్గ దేవుడైన రమణ గారు కానీ, వారి తమ్ముడైన మరి ఈ రోజు జలవనరుల శాఖ మంత్రులైన దేవినేని ఉమా గారు కానీ, నాన్నగారు కానీ ఇక్కడ ఒక బాటను ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యేలు అంటే ఎలా ఉండాలి, ప్రజల్లో ఎలా చిరస్థానం ఏర్పరచుకోవాలి, అదేవిధంగా మరి ఒక ప్రజాప్రతినిధులు ఎలా ఉండాలో అన్ని ఒక చిరస్థానం ఏర్పరిచారు. ఇప్పటికి కూడా దేవుడి పటాల్లో వారి మరి వారి ఫోటోలను కూడా మనం దేవుడి పటాల పక్కన పూజించుకుంటున్నాం. నాన్నగారు కానీ, రమణ గారు కానీ ఎప్పుడు కూడా సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా మన గుండెలు ఎప్పుడు స్థానం ఏర్పరచుకున్నారు. అదేవిధంగా ఈరోజు నందిగామ నియోజకవర్గంలో మరి దాదాపు పదిహేను వందల కోట్లు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ కేవలం నందిగామే కాదండి, రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో కూడా మరి లోటు బడ్జెట్ లో ఉన్నా కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వల్లే, అదేవిధంగా వారి సారథ్యం వల్ల ఇన్ని వేల కోట్ల అభివృద్ధి చేసుకున్నాం. అదేవిధంగా రేపు చంద్రబాబు నాయుడు గారి విజయం చారిత్రాత్మక అవసరం. ఎందుకంటే ఈరోజు దుష్ట రాజకీయాలన్నీ ఒకటయ్యాయండి. కేసీఆర్ కానీ, మోడీ కానీ, ఈరోజు ప్రతిపక్ష నేత జగన్ గారు, వీళ్ళందరూ కూడా ఒకటయ్యి చంద్రబాబు నాయుడు గారిని దెబ్బ దెబ్బతీయాలని చూస్తున్నారు. వారు ధైర్యంగా ఎదుర్కొనలేక మరి అడ్డదారులు ఇవన్నీ కూడా దుష్ట రాజకీయాలు తీసుకొస్తున్నారు. ఇవన్నీ కూడా మనం ధైర్యంగా ఎదుర్కోవాలంటే, మరి గట్టిగా బుద్ధి చెప్పాలంటే ఓటు అనే ఆయుధంతో తరిమి తరిమి కొట్టాలండి వాళ్ళందరినీ కూడా. అదేవిధంగా మరి నందిగామ నియోజకవర్గం అంటే ఎప్పుడు కూడా కంచుకోట. మరి పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఒకే ఒక్క పర్యాయం తప్ప అన్ని పర్యాయాలు కూడా మన తెలుగుదేశం జెండాను ఎగరవేస్తూ వచ్చాం. రానున్న ఎలక్షన్స్ లో కూడా మనం అందరం కూడా మరి ఓటుతోనే వారికి సమాధానం చెప్తాము. అదేవిధంగా నాని గారు మీ అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా ఏ సమస్య ఉన్నా కానీ మనకు అండగా ఉంటారు. ఈరోజు టాటా ట్రస్ట్ ద్వారా కానీ, అదేవిధంగా కనకదుర్గ ఫ్లైఓవర్ కానీ, బైపాస్ నిర్మాణాలు కానీ, ఇవన్నీ కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మరి ఆ నందిగామ నియోజకవర్గంలో తప్పకుండా నాని గారిని ఆదరించి భారీ మెజార్టీతో వారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నందిగామలో కూడా మరి మీరందరూ కూడా ఈ పది రోజులు ఇరవై రోజులు కూడా సైనికుల కష్టపడదాం, తప్పకుండా ఓట్లతో ప్రతిపక్షాన్ని బుద్ధి చెబుతాం. మంచి మెజార్టీతో నందిగామ నియోజకవర్గానికి గెలుపు సాధించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. నందిగామ ముద్దు బిడ్డ మన దేవినేని ఉమామహేశ్వర గారికి, మన తంగిరాల సౌమ్య గారికి, మన ఎమ్మెల్సీ రామకృష్ణ గారికి, మన మున్సిపల్ చైర్మన్ గారికి, అట్లాగే వార్డు మెంబర్ సునీత గారికి, మన.
జలవనరుల శాఖ మంత్రి అయ్యా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నా చేతుల మీదుగా డెబ్బై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టించాడు ప్రాజెక్టులకి. పోలవరం కట్టిన, పట్టిసీమ కట్టిన, పులివెందులకు నీళ్లు ఇచ్చిన, రాయలసీమకు నీళ్లు ఇచ్చిన, ఉత్తరాంధ్రకు నీళ్లు ఇచ్చిన ఆ పుణ్యం నందిగామ మైలవరం ప్రజలని చెప్పి నేను తెలియజేస్తాను. మీరు పెంచిన బిడ్డ కాబట్టి మేము అందరి స్థానాల్లోకి వచ్చాం. తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాం. కానీ గారు, దేశంలో ఏ పార్లమెంటు సభ్యుడు కూడా టాటా ట్రస్ట్ ద్వారా లక్ష రూపాయలు కార్డు ఇచ్చి, మందులు ఇచ్చి, హాస్పిటల్ పెట్టి బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా పేదవాళ్ళ ఆరోగ్యం కాపాడారు. పేదవాళ్ళకి జ్వరం వస్తే, మధ్యతరగతి వాళ్ళకి జ్వరం వస్తే ఆ లక్ష రూపాయల కార్డు చాలా బాగా ఉపయోగపడింది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ఇంకా చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని బాగు చేసుకుంటున్నాం. సోదరులారా, ఈ ప్రాంతంలో కొంగరమాలయ్య ఒకడు ఉన్నాడు తెలుసా? కొంగరమాలయ్య గట్టు తెలుసా? కొంగరమాలయ్య గట్టు మీద కూర్చొని జనాన్ని కొట్టుకుంటా ఉండేవాడు. ఒకరోజు ఊరంతా వెళ్ళింది గట్టు దగ్గరికి. కొంగరమాలయ్య దిగమన్నారు. ఇప్పుడు ఆ కొంగరమాలయ్య ఈ వసంత నాగేశ్వరరావు. ఆ కొంగరమల్లయ్య కొడుకు పిచ్చి పుల్లయ్య మా దగ్గరికి వచ్చాడు. రోసి అంటారో పుల్లయ్య అంటారో మీరే చెప్పాలి. కాబట్టి ఇవాళ ఇది పేదవాడి ఆనందం. జేబులో ఉన్న వంద రూపాయలు పెట్టి మాకు దండలు చేస్తున్నాడు. భోజనానికి తినాల్సిన డబ్బులు వంద రూపాయలు ఖర్చు పెట్టి మాకు దండలు ఇస్తున్నారు. అదే పేదవాడి, అదే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ. ఆ మహానుభావుడు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు, నా పార్టీ నా పుట్టినరోజు మార్చి ఇరవై తొమ్మిది. ఆ మహానుభావుడు పెట్టిన పార్టీ వల్ల ముప్పై ఐదేళ్లలో మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఈ స్థానాలకు వచ్చాం. మేమందరం కూడా పార్టీకి రుణపడి ఉన్నాం. ఇవాళ ఈ ప్రాంతంలో పథకం ద్వారా జగ్గయ్యపేట, నందిగాం ప్రాంతాలకి నీళ్లు వస్తాయి. అదేవిధంగా మనం పెట్టుకున్న లిఫ్ట్లన్నీ కూడా పూర్తి చేస్తాను. అదేవిధంగా సౌమ్య, నేను, హరి గారు కలిసి అన్ని లిఫ్ట్లు కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా అన్ని ప్రాంతాలకు కూడా నీళ్లు వస్తాయి నందిగామ, చందర్లపాడు మండలాల్లో. అదేవిధంగా కంచికచర్ల, వీర్లపాడు మండలాలకి చింతలపూడి గోదావరి నీళ్ళు పెడతాను. కంచికచర్ల, వీరులపాడు, వత్సవాయి, నందిగామ, చందర్లపాడు కూడా గోదావరి తల్లి నీళ్లు తగిలిస్తాను. ఐదు వేల కోట్లతో ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయి. మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాం. రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై కల్లా గోదావరి తల్లి నీళ్ళని మన వెంట ప్రాంతాలకు తెస్తాము. పోలవరం ప్రాజెక్టుకి పదకొండు వేల కోట్లు ఖర్చు పెడితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు, పోలవరంలో పునాదులు లేవలేదంటున్నాడు. పోలవరం చూసిన వాడి చేతులు మనం ఒక్కసారి కూడా చూడాలి, ఒక్కసారి కూడా చూడాలి. ఒక్కసారి చూడని వాడికి ఓటేస్తారా నేను అడుగుతున్నా. వేస్తారా? వేస్తారా? ఇది రాష్ట్ర ప్రజల మాట, ఇదే రాష్ట్ర ప్రజల మాట, రాష్ట్ర రైతాంగం మాట. తప్పకుండా తాగునీళ్లు సాగునీరు శాశ్వత పరిష్కారం చేస్తాం. ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి మా పెళ్లి రోజు ఎప్పుడు?
ఎప్పుడు మా పెళ్ళి? ఎప్పుడు? ఏప్రిల్ పదకొండు రోజులు. ఇంకా ఎన్ని రోజులు ఉంది ప్రచారం? ఇరవై రోజులు కూడా లేదు. ఈ ఇరవై రోజులు మీరు కష్టపడితే అరవై నెలలు చచ్చేంత వరకు మీకోసం పనిచేస్తారు. కాబట్టి సోదరులారా, అతి విశ్వాసం కాకుండా చాలా వినయంగా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా కలిసి సమిష్టిగా సోదరులారా అందరినీ కలుపుకొని ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా ఒక దేవినేని రమణ అవ్వాలి. ప్రతి కార్యకర్త నాయకుడు ఒక తగిన ప్రభాకర్ అవ్వాలి. ఏమా వాళ్ళు గుర్తు రావాలి. డెబ్బై ఐదు వేలతో తంగిరాల సౌమ్య గారు గెలిచింది గతంలో, మళ్ళీ ఆ మెజార్టీ మనం తెచ్చుకోవాలి. ఏడు నియోజకవర్గాల్లో మా అందరికన్నా ఎక్కువ మెజార్టీ మన సోదరి తంగిరాల సౌమ్యకి రావాలి. అట్లాగే పార్లమెంటు సభ్యుడిగా కేశినేని నాని గారికి సమయం తక్కువగా ఉంది మిత్రమా. సమయం మీ ఐడి కార్డు దగ్గర పెట్టుకోండి, ఓటర్ ఐడి, ఆధార్ కార్డు దగ్గర పెట్టుకోండి, వెళ్ళి ఛాలెంజ్ చేద్దాం. అంతే తప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కు, భారత రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కు తీసే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు. మొన్న వాళ్ళ బాబాయ్ చచ్చిపోయాడు. వాళ్ళ బాబాయ్ హత్య చేయబడితే ఐదున్నరకి హత్య చేయబడినట్టు తెలిస్తే సాక్షి ఛానల్లో గుండెపోటుతో చచ్చిపోయాడని చెప్పారు. సొంత బాబాయికే ద్రోహం చేశాడు. ఇటువంటి వాడికి ఓటేస్తే ప్రజలకు రక్షణ ఉంటుందా? ప్రజలకు రక్షణ ఉంటుందా? ప్రజలకు రక్షణ ఉంటుందా? దయచేసి ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఆ పార్టీల శరీరానికి బట్టలు తొడిగారు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు పట్టుబట్టిన తర్వాత కేసు వచ్చింది, చావు కేసు వచ్చింది.
జగన్మోహన్ రెడ్డి గారు సాఫీగా సాయంత్రం ఐదు గంటలకు వస్తే చంద్రబాబు నాయుడు గారు మనం చేసేవాడు. ఇంతకన్నా సిగ్గుమాలిందా, ఇంతకన్నా దుర్మార్గం ఉందా? సోదరా, కోడి కత్తి దొంగల పార్టీ నాయకులు తిరుగుతున్నారు. గ్రామాల్లోకి వచ్చి కక్షల కార్పణ్యాలు పెడతారు, తగాదాలు రెచ్చగొడతారు, గ్రూపులు పెట్టాలని చూస్తారు. కాబట్టి దయచేసి ఎక్కడా కూడా గొడవలు లేకుండా, తగాదాలు లేకుండా మన లక్ష్యం ఒకటే, నాని గారు బంపర్ మెజార్టీతో గెలవాలి, స్వామి గారు బంపర్ మెజార్టీతో గెలవాలి. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా రోజుకి ఎన్ని గంటలు కష్టపడాలి?